Telangana రాష్ట్ర ప్రజలకు మోసం చేసినందుకు గాను కాంగ్రెస్ పార్టీ ఈ రెండేండ్ల మోస పరిపాలనతోటి విజయోత్సవ సభలు జరుపుకుంటుందట. మరి జరుపుకోవడానికి వాళ్లకు సిగ్గు సిరాలు లేవు, మరి కాంగ్రెస్ పార్టీకి కూడా కొంచెం లేదు. ఎందుకంటే వీళ్ళు ఏదో 12 సంవత్సరాలకు ఒకసారికి వచ్చిన పుష్కరాలు జరుపుకుంటారు కదా, పుష్కరాలు, ఆ పుష్కరాలు తీరుగా వీళ్ళ వ్యవహారం అవపడతా ఉంది. చూడొచ్చు మీరు. ప్రధానికి ఆహ్వానాన్ని పంపించండి, ఆయనతో పాటు కేంద్ర మంత్రులకు, విదేశీ వ్యాపారవేత్తలకు, ప్రముఖులకు కూడా గ్లోబల్ సమిట్ ఘనంగా జరగాలి. ఏర్పాట్లలో ఎలాంటి లోటు కనిపించకూడదు. పక్కా ప్రణాళికలు సిద్ధం చేసుకోవాలి. సమీక్షలో అధికారులకు సీఎం revanth reddy సూచన. అయితే ఏమంటాడంటే, మనం ఈ సమ్మిట్ పెట్టేది మనం దోచుకోవడానికి. ఈ రెండేండ్లలో ఎంత దోచుకున్నామో తలోగంత పెట్టి మళ్ళీ మనం ఒక రూపాయి పెడితే 100 రూపాయలు తినేదాకా సంపాదించుకోవాలంటే విజయోత్సవ సభలను, ఢంకా తుకారంలోనో ఇదొక కార్యక్రమాలు పెట్టుకోవాలి. లేని ఎడల మంచిగుండదు అనేది వాళ్ళ యొక్క అభిప్రాయం. మిత్రుల, ఏం చేశారు వీళ్ళు? రైతు బంధు ముంచినందుక, రుణమాఫీ కానందుక, ఆటో డ్రైవర్ల బ్రతుకులు ఆగం చేసినందుక, ఆశా వర్కర్ల బ్రతుకులు ఆగం చేసినందుక, telangana రాష్ట్రంలో 4.5 కోట్ల ప్రజల బ్రతుకుల్ని రోడ్డు మీద పడేసినందుక, మళ్ళీ వలస ప్రాంతాలు క్రియేట్ చేసిన revanth reddyని ఉసురు పోసుకున్నందుక, ఈరోజు హైడ్రా పేరుతో ఇల్లు కూల్చినందుక, లేకుంటే అక్కడ భూములు కబ్జా చేసినందుక, లేకుంటే నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇచ్చినందుక, దేనికోసం సంబరాలు? ఎవడ అసలు నాకు మంచి మంచి మాటలు వస్తున్నాయి కానీ దేనికోసం జరుపుకుంటున్నారు సంబరాలు? దీనివల్ల లాభమేంది? రాష్ట్ర పరిస్థితి ఎట్లా ఉంది? రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ ఎట్లా ఉంది? ఈరోజు మీరు చేస్తున్నది ఏమున్నదని అడుగుతున్నా. సర్వం ఆగం చేసేసిర్రు telanganaని, దెబ్బకు ముంచేసిర్రు. విచిత్రమైన కార్యాచరణకు వండుతున్నారు వీళ్ళు. మళ్ళీ దాంట్లో ఎంట్రీ కావాలంటే అంటే మీడియా ఛానల్ కానీ లేకుంటే ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళకట ఆహ్వానం లేదట. ఓన్లీ revanth reddyకి సంబంధించిన మీడియాలు, సోషల్ మీడియాలు మాత్రమే అలో కావాలట అక్కడ. మళ్ళీ బయట నుంచి వచ్చేటోళ్ళు ఎవ్వరు కూడా అటెండ్ కావద్దట. ఎందుకంటే వాళ్ళ వాటర్లో మళ్ళీ ఎక్కడ బయటపడుతుందో వీళ్ళ యొక్క భయం. అదో కొత్త డ్రామా వీళ్ళది. చూద్దాం, ఆ రోజు కూడా వాళ్ళ గ్రౌండ్ స్థాయిలోకి వెళ్ళి కూడా ప్రజల అభిప్రాయాలు కూడా సేకరించే ప్రయత్నాలు చేద్దాం.